హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. చూస్తున్నారు కదా చికెన్, దీన్ని ఒక మంచి రెసిపీ చూపిస్తాను నేను. ముస్లిమ్స్ ఫంక్షన్లలో బాగా చేస్తారండి. వాళ్ళ దగ్గర నేను చూసి నేర్చుకున్నాను. మా ఫ్రెండ్ ఒక ఆమె ఉంది, అప్పుడప్పుడు మమ్మల్ని పిలిచినప్పుడు ఇది చేసి పెట్టేదనమాట. అది ఎలా చేస్తారో మీకు చూపిస్తానండి. దీన్ని రెడ్ చికెన్ అంటారు వాళ్ళ దాంట్లో. కంపల్సరీగా ఫంక్షన్లలో చేస్తారండి ఇది. ఫస్ట్ మనము మీరు ఎంత తీసుకుంటారో చికెన్ తీసుకోండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. దీంట్లో ఏమేమి వేయాలో నేను చెప్తానండి. అయితే దీనికి ఒక మసాలా తయారు చేసుకోవాలి. ఒక 6 బాదం తీసుకున్నాను, ఒక 6-7 కాజు తీసుకున్నాను. ఇవి సారపలుకులు అంటారండి. ఇవి సారపలుకులు ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను. వీటిని మనము ముందుగా వీటిని పౌడర్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసాను, ఇవి పౌడర్ చేసుకొని వస్తాను. ఇప్పుడు దీంట్లోకి మనం కారాలు ఉప్పులు వేసుకుందాము. సాల్ట్ వేస్తున్నాను ఒక టీ స్పూను, సరిపడినంత వేసుకోండి. కారం అండి, మీరు ఎంత తినగలుగుతారో అంత వేసుకోండి. ఇది చాలా గ్రేవీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. దానికి కొంచెం కారం ఎక్కువనే పడుతుందండి. నేను 2 టీ స్పూన్లు నిండుగా వేసాను, ఇంకో కొంచెం కూడా పడుతుంది, 2.5 వేసాను. 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఫ్రెష్ది 1.5 టీ స్పూన్ అవుతుంది. ఇది కలర్ చాలా రెడ్గా ఉంటుంది కాబట్టి కంపల్సరీగా దీంట్లో కలర్ వేసుకోవాలండి. నేను చిటికెడు వేసాను, మీకు వద్దనుకుంటే వేసుకోకండి, బాగుంటుంది కలర్ వేస్తే. ఒక 4 లవంగాలు, ఒక 4 ఇలాచీలు, ఇంత ముక్క దాల్చిన చెక్క పొడి కొట్టిందండి, ఒక హాఫ్ టీ స్పూన్ అవుతుంది. వీటిని అంతా శుభ్రంగా వీటికి పట్టించండి. ముక్కలకి మసాలా అంతా కారం అంతా బాగా పట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు దీన్ని బాగా ఇట్లా రుద్దండి. బాగా పట్టించానండి కారం అది. ఇప్పుడు మనం దీంట్లోకి సాస్ వేసుకోవాలి. ఒక టేబుల్న్నర వేసుకోండి, 1.5 టేబుల్ స్పూను టమాటో సాస్ చూడండి. తర్వాత చిల్లీ సాస్ అండి, ఇది ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. కంపల్సరీ సాసులు వేసుకోవాలండి దీంట్లో. దీంట్లోకి వెనిగర్ అండి, వెనిగర్ కంపల్సరీ. ఇది ఒక 1.5 టేబుల్ స్పూన్ వేసుకోండి. చాలా బాగుంటుంది. దీనివల్ల మీకు ముక్క కూడా చాలా మంచిగా ఉడికిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని కూడా మంచిగా కలిపేసుకోండి మొత్తము. చూడండి, మనం ఇవి పలుకులన్నీ నేను పొడి చేశాను. ఇప్పుడు దీంట్లోకి ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకోండి. తర్వాత ఒక 2 టమాటాలు కూడా వేసుకొని మొత్తము దీన్ని ముద్దలాగా చేసుకొని రావాలి.
చూడండి, పేస్ట్ లాగా అయింది. ఇప్పుడు దీన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మంచి కలిపేసుకోవాలండి మొత్తము. దీంట్లోకి పెరుగు కూడా వేసుకోండి. పెరుగు ఒక 2-3 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోండి. ఇది లాస్ట్కి వేసుకోవాలండి. ఇవన్నీ కలిపేసుకుందాం మనం. మొత్తం కలిపేసానండి. ఇప్పుడు మనము వేయించుకున్న డీప్ ఫ్రై చేసిన ఉల్లిపాయలండి ఇవి. నేను ఒకసారి చేసి పెట్టుకుంటాను, అవి వేసేసుకోండి. వేసుకొని వీటిని కూడా మంచిగా కలపండి. చూడండి, అన్నీ కలిపేసాను. అన్నీ మంచిగా నానబెట్టాలి వీటిని. ఒక 2 అవర్స్ టైం ఉంటే పెట్టండి, లేకపోతే 1 అవర్ అయినా కంపల్సరీగా నానబెట్టాలండి. 1 అవర్ తర్వాత చూద్దామండి. నేను చికెన్ నానబెట్టేసి 2 అవర్స్ అయిందండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో వండుతాను నేను. ఇప్పుడు మనము ఆయిల్ వేసుకుందామండి. గిన్నె వేడెక్కింది. ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె పడుతుందండి. ఎందుకంటే గ్రేవీ ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ పడుతుంది. ఇప్పుడు గిన్నె కూడా వేడెక్కింది, నూనె వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో నుంచి ముక్కలు ఇలా వేసుకోండి. ఇలా ముందు ముక్కలు వేసుకోండి, తర్వాత గ్రేవీ వేసుకుందరు. కానీ కొంచెం ఉంటుంది గ్రేవీ, తర్వాత వేద్దాము. ఈ ముక్కలు కొంచెం నూనెలో ఇలా కొంచెం ఒక 2-3 నిమిషాలు వేగాలి. చూడండి, ఒక 2 నిమిషాలు మూత పెడదామండి, తర్వాత చూద్దాము. ఒకసారి మూత తీసి కలపాలండి. చూసారా, ఆయిల్ వస్తుంది, వాటర్ కూడా కొంచెం వచ్చింది. ఇప్పుడు ఇంకా దీన్ని మనం మంచిగా ఉడికించుకోవాలండి. చూడండి, కొంచెము ఇందులో మసాలా ఉండే దాంట్లో ఒక చిన్న గ్లాస్ నీళ్ళు పోసాను. పోసేసి ఇప్పుడు దీంట్లో వేసేసుకోవాలి. ఇది మీకు గ్రేవీ ఎంత కావాలో అది మీ ఇష్టంగా తీసుకోండి. చాలా చిక్కగా ఉండాలి మీకు అంటే కొన్ని నీళ్ళు వేసుకోండి, ఎందుకంటే ముక్క కూడా ఉడకాలి. లేదు మాకు కొంచెం పలసగా కావాలంటే మీ ఇష్టాన్ని బట్టి మీరు కొన్ని నీళ్ళు వేసుకొని దీన్ని ఉడికించుకోండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము ఉప్పు కారాలు చూసుకోవాలి. చూసారా, ఇలా ఉండాలి. మరి ముక్కు ఉడకాలి. ఇప్పుడే ఇంత చిక్కగా ఉంది, ఇంకా ఉడికిన తర్వాత ఇంకా చిక్కగా అవుతుంది. కారం పడుతుందండి, ఉప్పు పడుతుంది.
అప్పుడు 1 టీ స్పూను ఉప్పు వేసాను, ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. చూసుకోండి మీ రుచిని బట్టి. ఇంకొక టీ స్పూన్ కారం వేస్తున్నాను. మనకు గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం కారాలు ఉప్పులు పడతాయి, మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోండి. ఇంకా మిగతాది ఏమి వేసేది ఉండదండి, కారం ఉప్పు ఒక్కటే తేడా వస్తుంది. మిగతా అన్నీ ఇలానే వేసుకోండి. నేను ఇది 3/4 కేజీ ఉంటుందండి చికెను, దానికి సరిపడా నేను వేసాను. మీరు ఎంత తెచ్చుకుంటారో ఈ లెక్క ప్రకారం మీరు వేసుకోండి, ఓకేనా? ఇప్పుడు చూద్దాము. బాగుందండి, సెట్ అయిపోయింది. నేను ఇంకా మరిన్ని కొన్ని నీళ్ళు వేస్తాను, నాకు కొంచెం గ్రేవీ కావాలి. నేను చపాతీలతో తిందామనుకుంటున్నా, నేను కొంచెం గ్రేవీగా ఉంటే బాగుంటుంది. ఇది పూరీలు చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అసలు ఇది ఎందులోకైనా బాగుంటుంది, బిర్యానీలో కానీ, బగారాలకు కానీ, జొన్న రొట్టెలకి, మళ్ళీ తర్వాత లేయర్ లేయర్లు వచ్చే పరోటాలకి, పూరీలకి సూపర్ ఉంటుంది. ఓకే అండి, మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత చూద్దాం మనం. ఇప్పుడు కొంచెం దీంట్లోకి కొత్తిమీర వేసుకోండి. ఫైనల్గా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంతో కూడా ఇది ఉడికిపోతుంది అనమాట. ఇంకా అంతే అండి, మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి ముక్క ఉడికే వరకు ఉంచుకోవాలి. చూడండి, చికెన్ ఉడికిపోయింది, మనకి ఆయిల్ కూడా పైకి వచ్చింది. గ్రేవీ చూసుకోండి మీకు ఎంత కావాలంటే, నేను చెప్పాను కదా నాకైతే ఇలా ఉండాలి. ఇంకా కూడా దగ్గర చేసుకోవచ్చండి, మొత్తం మసాలా అంతా ముక్కకు పట్టేట్టుగా కూడా చూసుకోవచ్చు, అది మన ఇష్టము. ఓకే, ఇప్పుడైతే ఉడికిపోయింది అంతా. ఇప్పుడు నేను దీంట్లో ఫ్రెష్ క్రీమ్ వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, వేసుకుంటే బాగుంటుంది. ఇది ఇందులో కలిపేయండి. కొంచెం కొత్తిమీర వేసుకోండి, ఇంకా అంతే. ఇంకా మన కర్రీ అయిపోయినట్టే. నేను స్టవ్ బంద్ చేశానండి. సూపర్ అయింది. అసలు ఇది ఉడుకుతుండగానే చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి, వెరైటీ టేస్టీగా ఉంటుంది, ఫ్లేవర్ కూడా అద్దరిపోతుంది. ఒక్కసారి ఇది మీరు చేసుకొని ట్రై చేయండి, మీకు కంపల్సరీగా నచ్చుద్ది, నేను గ్యారంటీగా చెప్తున్నానండి. చాలా బాగుంటుంది. గ్రేవీ కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది, ముక్క కూడా భలే మంచిగా ఉడికిపోతుంది. అది ఒక డిఫరెంట్ టేస్టీగా ఉంటుంది అనమాట. అందరు లైక్ చేసే టేస్ట్ అది. ఓకే అండి, మరి ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ అని వస్తుంది దాన్ని నొక్కండి, మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ కొట్టండి. నా ఛానల్ ఇంకా కొంచెం ముందుకు వెళ్తుంది. ఓకే అండి, మీరు లైక్ కొడితే వేరే వాళ్ళు కూడా చూస్తారు కదండి. కొంచెం చిన్న హెల్ప్ చెయ్యండి, లైక్ కొట్టండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.